ఈ రోజు అరెస్ట్ చేయండి జైల్లో పంపించండి ఇవన్నీ ఎట్లా చూస్తున్నాయి మీరు దీనికి ఏంటి సార్ ఒక సమస్యలు ఏమన్నా చూస్తారు గోటితో పోయినా గోడ ఉంది చేయడం Very simple. Say, telling the same, uh, Ravindra he came the hard way. He's a very tough leader. And he's doing good. Sometimes you might like or might dislike him, certain aspects. Nothing I, I could know. Not everything has to be appreciated, not everything has to be liked. When it comes to this particular incident, మీరు చెప్పింది అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలంగాణ సీఎం రవీంద్ర రెడ్డి గారు దే హ్యాడ్ దే ఆర్ నెవర్ నాట్ అన్లైక్ ప్రీవియస్ రిజింగ్ వైసీపీ రజింగ్ లో లేరు ఇక్కడ అక్కడ వైసీపీ రజింగ్ వితౌట్ రీజన్ ద పిక్ అప్ ఫైట్ ది దీంట్ అలౌ ఇప్పుడు నేను ఒక్కొక్క టికెట్ నేను మనకి అనుకుంటున్నాను వాళ్ళు అడిగిన ప్రైజెస్ ఏమి ఇస్తా ఉంటే ఊళ్ళు అవడో క్యూరియాసిటీ అవసరం సార్ హౌ మచ్ వాజ్ ద సేమ్ టికెట్ అన్నారు సార్ ఈరోజు సెవెంటీ ద సెవెంటీ ఫైవ్ రూపీస్ టికెట్ విచ్చి తీవ్ర సెల్ మీకు వచ్చేటప్పటికి అది ఇక్కడ యాభై రూపాయలు మీకు ఐదు రూపాయలు సార్ ఇక్కడ డెబ్బై ఐదు రూపాయలు ఇక్కడ పది రూపాయలు మ్యాక్సిమం అంటే నా ఫుట్పాల్ కానీ ఐదు పదులకి పాతికలకి తెలంగాణ గవర్నమెంట్ స్నాక్ అవుతారు ఇంకా అక్కడ బెనిఫిట్ షోస్ ది హ్యావ్ గివెన్ అేట్ ఎన్కరేజ్మెంట్ ఇన్క్లూడింగ్ సాల్ ఆర్ ఆల్ ద బిగ్ ఫిల్మ్స్ ఐ థింక్ ఈస్ బిన్ వెరీ కర్టియస్ ఈవెన్ ఫర్ పుష్ప ఆల్స్ దీనికి కావాలి అన్ని వేల రూపాయలతోటి ది హ్యావ్ గివెన్ బెనిఫిట్ షోస్ అంతే కదా ఇప్పుడు డబ్బులు పెంచకపోతే మీకు రికార్డ్స్ అలా క్రియేట్ చేస్తుంది ఈవెన్ ఫిలిం అది ఒకటి మొత్త్యూనా లేకపోతే కన్క్లూడ్ దా నేను ఒక ఓపెనింగ్ రిమార్క్ ఇచ్చాను అది కన్క్లూడ్ దాప్ లెట్ మీ కన్క్లూడ్ రైట్ అది రైట్ ఆన్సర్ అంటే దే వాజ్ నాట్ యూ నో ఇప్పుడు నేను ఫర్ ఎనీ యాక్టర్ ఇండియా ఈవెన్ ఫర్ అమితాబ్ అమితాబ్ బచ్చన్ గారు ఈవెన్ ఈవెన్ దాన్ని ఈ కన్సల్ట్ ఆఫీస్ బిల్డింగ్ జాల్స్ అది బాగున్నాయి పీపుల్ కమ్ అప్రిషియేట్ దట్స్ అవ్ అండ్ అఫెక్షన్ పీపుల్ పీపుల్ హూ మ్యావ్ లైక్ దేశం ఈవెన్ ఫర్ షారుక్ ఖాన్ గారు నామల్ ఫార్ దాని పీపుల్ అందరూ బయటకు వచ్చి అప్రిషియేట్ చేయటం అందరూ చేతిలో కూడా ఒకసారి ఇట్ కొంచెం టఫ్ ఎస్పెషల్లీ ఎస్పెషల్ మచ్ ఎక్స్పెక్టెడ్ ఫుల్ హ్యాజ్ రిలీజ్ ఏముండే ఫీల్ వస్తున్నారంటే ఎక్కువ ఉంటుంది నాకు దాని ముందు వెనక్కి నాకు తెలియదు ఏది నాకు తెలిసిందంటే ఒక థియేటర్ నేనైతే నేను థియేటర్కి ఎందుకు వెళ్ళానంటే ఒకటి వాళ్ళ ఫిల్మ్ ఎక్స్పీరియన్స్ ని పాడు చేయటం లేదు వెళ్ళాలి బేసిక్ ఐ థింక్ ఆఫ్టర్ మై థర్డ్ ఫిల్మ్ ఐ సాఫ్ట్ దా బేసిక్ క్యూరియాసిటీ ఏముంటుంది ఫర్ ఎనీ యాక్టర్ ఇట్ ఈస్ అ టెస్టింగ్ టైం ఫ్రమ్ సింపుల్ హీరో పాయింట్ ఆఫ్ వ్యూ టైల్ వై మేమందరికి వై ద హెల్ప్ హీ హాస్ టు గో టు థియేటర్ ఫ్రమ్ హీరోస్ పర్స్పెక్టివ్ ఐ కెన్ సే నేను ఎందుకు థియేటర్కి వెళ్ళాలనుకున్నానంటే హౌ ఐఎమ్ బీన్ టెస్ట్ ఫిల్మ్ బాగాలేకపోతే తిడతారు ఫిలిం బాగున్నప్పుడు ఐ వాంట్ టు ఫీల్ ద ఎప్రిసియేషన్ స్థుతి కావాలి ఈవెన్ ఫర్ గాడ్ You have to say you are great. <laughs> the ultimate, if you write an article, the articles are born. See it's a, appreciation is a part and parcel of any work. So if a hero goes to the theatre, it means he wants to see how his work is being appreciated. That gives him a sense of, no, no matter you give them a thousand crores, hundred crores, it doesn't matter. దట్ అప్రిసియేషన్ ఇస్ దాన్ని వెలకట్లే ఇక ప్రైజ్ ఫ్యాక్టర్ సో ఆ రోజు వెళ్ళినప్పుడు మోటయా వస్తుంది ఇది జనరల్ గా మానేశా మేబీ ఇట్స్ మచ్ెడ్ ఫోర్ మేబీ హీ వర్క్ ఫర్ త్రీ ఇయర్స్ మేబీ హీ వాంటెడ్ టు సేమ్ మేబీ ఐ నోట్ మేబీ హ్యాస్ పోలీస్ సెట్ దేవ్ బీ హ్యావ్ ఇన్ఫార్మ్ నాట్ టు అంటే ఫర్ ఎగ్జాంపుల్ నేను పోలీస్ని ఎందుకు తప్పబట్టలేనంటే ఇప్పుడు నేను మొన్న సమ్టైమ్స్ వీ హ్యావ్ టు లిసన్ టు పోలీస్ ఐ బిన్ టు విజయనగరం మన ఏజెన్సీ ఏరియా వెళ్తా ఉన్నాను వెళ్తామంటే పైకి వెళ్తా ఉన్నాను అసలు ఇంకా నా విలేజ్కి వెళ్తాను అండ్ వెళ్తా ఉంటే ఆఫ్టర్ ఫోర్ కిలోమీటర్స్ సార్ ప్లీజ్ మీరు ఆగాలి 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 నాకు అర్థం అవుతుంది వెళ్ళే కొద్ది వీ విల్ బి లైక్ సిట్టింగ్ డాక్స్ అంటే నేను ఒక్కడిని ఉత్సాహం తెలటం వేరు నాతో పాటు అధికారులను కూడా ఇబ్బంది పెడతా అంటే ప్రాబ్లం ఎంత ఉంది దెర్ కుడ్ బి ల్యాండ్ మైన్స్ దెర్ కుడ్ బీ స్పెషల్ ఫర్ అని ఎన్కౌంటర్ నెక్లే అయిపోయే సో వీ డోంట్ నో అంటే టైమ్స్ నేను పోలీస్ విషయం అండర్స్టాండ్ అది ఎక్కడ ఒకసారి నాకు వినిపించలేదు మేబీ ఇట్ కుడ్ బి ట్రూ ఆర్ వీ డోంట్ నో నేను లేదా పోలీస్ హ్యాండిల్ దాట్ నాకేమనిపించిందంటే దే కుడ్ హ్ మేడ్ ఎడిక్వేట్ అరేంజ్మెంట్స్ మోర్ ప్రిపరేషన్ ఇప్పుడు మేము ఒకసారి ఈవెన్ చంద్రజర్ కూడా వెళ్ళేవాళ్ళు ఇక్కడ ఉన్నా ఆయన ఏంటంటే ఈ ఇదివరకు ఎలా ఉండేదంటే కల్చర్ నేను అసలు నాకు తెలిగిన రెండు వెళ్తాను మేము మానేసాం చిరంజర్ ఎలలో నాకు తెలిసి చిన్నప్పుడు ఆయన కంప్లీట్గా ముసిగేసుకొని ఇలా కట్టుకొని అసలు ఎవరిలాగే ఒక్కడే వెళ్ళిపోయాడు యూ వాంట్ అండర్స్టాండ్ ఎక్స్పీరియన్స్ ఎవ్రీవన్ హ్యాస్ ఇట్స్ బట్ ఇప్పుడు అలా కుదరట్లే మేబీ బికాస్ ఆఫ్ కెమెరాస్ కెమెరా బికాస్ ఆఫ్ ఈ ఒకసారి నేను కూడా ఒకసారి కళ్ళు తీసుకొని క్యాబ్బెట్ వెళ్తాను ఇక్కడ కళ్ళు చూసి ఇలానేస్తుంది కదా అంటే ఇట్ డజంట్ వర్క్ సార్ ఇట్ హ్యాపీన్స్ ఇన్ ఎయిర్ పాయింట్స్ ఈ పర్టికులర్ సిచ్యువేషన్ లో మటుకు ఇట్ ఇస్ సార్ తప్పు ఆ స్టాఫ్ చెప్పున్నారు ఇప్పుడు అలాంటి ఇప్పుడు ఆయన ఆలోచన ఎక్కడ కూర్చొని సినిమా చూస్తున్నారు తెలియలేదు సమ్వన్ మస్ట్ బిన్ అండ్ నిత్య విసినట్ దిగ్గిలో తెలుసు దే మస్ట్ ఆఫ్ వన్ దే అడ్రస్ ఇష్యూ మనం బేసిక్ సెంటిమెంట్ ఏంటంటే ఇందులో తెలంగాణ ప్రభుత్వాన్ని సాఫ్ట్ సాఫ్ట్గా ఉండొచ్చు అని కొంతమంది కూడా లా ఏంటంటే నేను శాసనసభలో నేనేం చెప్పి ఈ ఫ్యాయామే మిస్టే నేను తప్పు చేసిన పనిషన్స్ లా డజన్సీ కూ హౌ పాపులర్ యువర్ ఆర్ హౌ పవర్ఫుల్ యువ డజెంట్ కేర్ అందుకనే నేను ఐ సెద్ద నేను అందుకనే చెప్పాను ఈలో నేను ఫైవ్ మిస్టేప్ ప్లీజ్ పనిష్మెంట్ అంటే లాస్ట్ షుడ్ నాట్ ట్రీట్ ఈ ప్రిఫరెన్షియల్ ట్రీట్మెంట్ ఇవ్వకూడదు నో ప్రిఫరెన్షియల్ ట్రీట్మెంట్ ఫర్ ఎనీ బర్ దాస్ట్ వాళ్ళు వెళ్ళి ఇది జరగటం వల్ల ఏమైంది జరిగిందంటే జరిగిపోయింది ఒకసారి తెలియదు మనకి మనకి ఒకసారి నాకే కొన్ని పరిస్థితులు ఎలా ఉంటుంది అక్కడ ఏం జరిగింది నాకు అర్థం కాదు అనుస్తూ ఉంటారు నాకు వాళ్ళు ఏం చెప్తున్నారో నాకు చనిపోయినప్పుడు నిజం తెలియదు ఇట్ పెయిన్ఫుల్ సినిమా ఒక సినిమా కుటుంబం ఒక సినిమా చూడటానికి వచ్చి ప్రాణాలు కోల్పోవడం అనేది ఒక చక్కని సాయంకాలం ది వాంట్ గో బ్యాక్ టు ది హోమ్ ఇంటికి వెళ్ళి ది వాంట్ ఓవర్ డిన్నర్ ఆలో ఇంట్లో కూర్చొని ఆ ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకుంటే అలాంటి ఈవినింగ్ ఇప్పుడు ఏంటంటే ఒక కుటుంబంలో చాలా బాధాకరం దీనికి ఏమి ఉండాల్సిందంటే గొట్టుతో పోయేది గొడవలతో అంటే ముందే నెక్స్ట్ డే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయే హీరోకి కూడా తెలియకర్ల మల్లికార్జున గారు కూడా తెలియక్కర్ ఇంకెవరైనా వెళ్ళి ఫ్లొడక్షన్ ప్రొడ్యూసర్స్ వెళ్ళి మీ బాధలో మేము ఉన్నామని నాల్సి लेटि बी डैरैक्टर्ट इड बी प्रोड्यूसर् इंटर फिल्म यूनिट विल्लींटे फस्ट अभी रक्ष रोकना मे बी असर दूसर चाहिए అది అలా కాదు మనం అలా కాదు అలా ఇది మీకు చిన్నగా చేయకూడదు ఒకసారి ఏమైపోతుంటే మనం తిట్లు తినాలి ఒకసారి ఇలాంటి సిచ్యువేషన్ లో నేను దట్ ఐ హ్యాడ్ నెవర్ ఫేస్ చనిపోలేదు కానీ నలిగిపోతుంటాం నేనే చాలా సార్లు జర్నలిస్ట్ నలిక నేను పక్కన అవుతాను ఒకసారి పోలీసులు నలిగిపోతాను నన్ను గార్డ్ చేయడానికి వచ్చిన పోలీస్ అధికారులు నలిగిపోతాం అంటే నేను పక్కన లగుతాను ఒకసారి అంటే అది ఆ ఇన్స్టింట్ రియాక్షన్ మనకు ఒకసారి నేను వస్తున్నానని చెప్పి తీగలకి మన పోస్టల్ కడతాం చచ్చిపోతారు సో వాట్ మై కన్సర్న్ నేను వెళ్ళి వాళ్ళ ఇంటికి పరామర్శించ అది లోపించ అది ప్రొడ్యూసర్స్ కానీ డైరెక్టర్ కానీ ఎవటైతే ఇట్ కుడ్ బి సో మేము ఒకసారి ఆ మూమెంట్ ఎందుకు చెప్ప చెప్పకపోవడం ఇండస్ట్రీ హీరో కానీ ఇంతమంది మనుషులు మేము వచ్చి ఇంత కన్సర్న్తో ఉన్నాం వీ ఫీల్ సారీ ఫర్ దా అది ఉంటే బాగుండేది అది నాకు నాకు అనిపించిన అబ్జర్వేషన్ రెండు అడిక్వేట్ అరేంజ్మెంట్ చేస్తు ఉండాల్సింది ఒకసారి అభివాదం చేయకపోతే ఏమైపోద్ది అంటే అది ట్రై టు బి యాజ్ అబ్జెక్టివ్ అస్ ఐ కెన్ డే ఒకసారి అభివాదం చేయకపోతే ఏమైపోద్ది అంటే మీరు కావాలని అది సెలబ్రేట్ చేసుకున్నట్టు కాదు ఒకసారి లోపల ఏం జరిగిందో ఇప్పుడు ఈ రూమ్లో జరిగింది మనం అందరికీ తెలుసు బయట ఉన్న పదివేల మందికి తెలియదు నేను వెళ్ళకపోతే మళ్ళీ నాకు పోగరాలనుకుంటాను ఈవెన్ హీరో ద థాట్ ఎనీ హీరో థాట్ పర్సన్ లేదు ఇలా చెయ్యి లోపాలని నమస్కారం పెట్టాలని బేసిక్ అది ఎంజాయ్ చేయడం కాదు దట్ ఇస్ వన్ వన్ ఆస్పెక్ట్ వీ హ్యావ్ లుక్ ఆ తర్వాత అట్లీస్ట్ థర్డ్ డే హీ హీ షుడ్ హౌ విజిట్ కానీ భయం ఏముంటుంది ఇబ్బంది ఏముంటుందో చెప్తాను చాలా బరువు మనసుకి మన చనిపోయారు చనిపోయారంటే ఒక బరువు ఉంటుంది అది ఆ ఒక్క బలో ఎవరన్నా వెళ్ళి హ్యాండిల్ చేసే దానికి ఒకసారి ఏమవు పది మంది వెళ్ళారు షుడ్ దేశంలో టేకినాలు వచ్చాం వెళ్ళి కూర్చొని మాట్లాడి తప్పు జరిగిపోయింది మా ప్రమేయం లేకుండా తప్పు జరిగిపోయింది వీఆర్ సారీ మా సాలిడారిటీ చూపిస్తున్నాం వెళ్ళి ఆ బెడ్ కోసం వెళ్ళి ఆ మహంకాలం గుడ్లో ప్రార్థన చేసి వచ్చిన ఆర్ మెనీ బెస్ట్ టు సే దట్ ఐఎం సారీ నా తప్పు లేదు కానీ నేనున్న పరిస్థితులు నా ద్వారా జరిగింది కాబట్టి ఇది ఆల్ టీమ్ చేసి ఉండాల్సింది ద ప్రొడ్యూసర్స్ అండ్ ఆల్సో బికాజ్ మీ బ్లేమింగ్ వన్ యాక్టర్ ఒక హీరోని బ్లేమ్ చేయడం వైట్ కాదు ఇది ఒక సినిమాని ఒక గా తీసినప్పుడు సమస్యను కూడా టీమ్ గానే తీసుకోవాలి కానీ ఇక్కడ సమస్య ఏం చేశారంటే మొత్తం హీరో మీద పెట్టేశారు అండ్ వన్ ట్రై వన్ ట్రై ఇన్ చేశారు అది నాకు కరెక్ట్ అని దట్ ఇస్ మన ఆస్పెక్ట్ a in consequences. So no one has guided them well. a in the Jail in case and we don't question the police. the way our streets, the a of our type of industry, a discussion. that is reality yeah, right? <laughs> <laughs> even if it is me, who would have done the same thing. వితౌట్ అ డౌట్ తీసు అదేంటంటే ఇట్ ఇస్ నాట్ హూ యూ ఆర్ ఇట్ ఇస్ వాట్ హ్యాపన్ త్రూ యూ అండ్ సమ్టైమ్స్ యూ వాంట్ సదర్స్ ఇప్పుడు అలాగే ఆయన మీరు అనుకుంటుంది ఏంటంటే చాలా సార్లు అడిగారు ఆయన పేరు చెప్పలేదని ఇవన్నీ ఐ థింక్ ఇస్ బియాండ్ అవు దా చాలా చాలా అది చాలా లేమ్ రీజన్ మ్యాన్ ఆఫ్ ద స్టే ఎందుకంటే నిజంగా ఆ సినిమాకి ఇచ్చినంత పుష్ కేవలం తెలంగాణ మేము ఒక హైదరాబాద్ లో వాళ్ళకి ఇచ్చినంత టికెట్స్ ఈవెన్ అంటే అక్కడ ఎక్కువ పాపులారిటీ ఉంది అంటే అంటే ఎక్కువ సీకింగ్ ఎక్కువ ఉన్న పెట్టుకో దానికి ఎంకరేజ్ చేశారు కదా ఎక్కడ ఆయన తగ్గించలేదు కదా ఇప్పుడు మనం ఎప్పుడు తప్పు అనుకోవాలి ఆయన ఆయన్ని జగన్ గారిలాగా కూర్చోబెట్టి నలిపేసి చేస్తే ఇవన్నీ చేస్తే కక్షస్ఫూర్తిని చేస్తుంది బట్ అలా కాదు అంటే తెలుగు హిస్టోడ్ బై తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ అట్లా ఈ పర్టికులర్ కి ఈ గే బెనిఫిట్ షోస్ డబ్బులు ఇచ్చారు దానికి డబ్బులు పెంచారు దిగేండ్ లాట్ ఆఫ్ ఫ్రెండ్ చేసిన తర్వాత అది ఒక దాంట్లో ఒకటి ఒక దాంతలతో ఒకటి జరిగిపోవటం ఏమైపోయిందంటే అది ఒక రిపుల్ ఎఫెక్ట్ లా అయిపోయింది అది ఎవరి చేతుల్లో లేదు ఇప్పుడు సపోజ్ నేను బీయింగ్ ఒక హైయస్ట్ పొజిషన్ లో ఉండి కీబింగ్ చీఫ్ మినిస్టర్ ఇఫ్ యు సేస్ డోంట్ అరెస్ట్ అంటే టుమోలో పోలీస్ పిలిచే మీరు ఇక్కడ ఉపేక్షిస్తే రేపు కొద్దిగా మాకు ప్రాబ్లం వస్తుంటారు అది డబుల్ ఎడ్జెస్ట్ కూడా సో ఇట్ ఈస్ అ టఫ్ కామ్ ఫర్ అ సీఎం టు టేక్ అండ్ ఈ హ్యాస్ టేకిన్ ద కా సో ఇవన్నీ చూస్తే సింపుల్ ఏమనిపించిందంటే ఎక్కడో ఒక మానవతా దృక్పథం లోపించింది ఓవరాల్ గా అని కొంత అది ఏమైపోద్ది ఆ ప్రొడ్యూసర్స్ డైరెక్టర్ ఆల్ దెన్ షుడ్ హావ్ టేక్ వర్క్ డెస్ ఎం రాదర్ దెన్ ఐసోలేటింగ్ అందర్జు విచ్ ఇస్ నాట్ రైట్ ద టీం ఫాల్ట్ కూడా ఉండదు దిశ కన్త్ కదా దిశలో స్లిప్ బై ద హీరో అది చేస్తున్నాల్సింది దాన్ని ఏం చేస్తున్నాల్సింది ఇంత గొడవ జరగకుండా ఉండాలంటే వెళ్ళిపోయి అందరూ ఇంక్లూడింగ్ ప్రొడ్యూసర్స్ దేశ ఎవరైతే చనిపోయారో వాళ్ళు ఇంటికి వెళ్ళిపోయి సంతాపం చెప్పుకున్నారు ఫస్ట్ అది టీం చెప్పుకుండొచ్చు కదా వాళ్ళు చెప్పలేదు అదొకటి సో దాని తర్వాత జరిగిన ఎన్ని ఏమైపోతుంది ఇట్స్ ఆల్ అబౌట్ జనం తిడతారు రేవంత్ రెడ్డి గారు నువ్వు ఈ పని చేయలేదు నువ్వు హీరోనా అంటారు ఇంకా దానికి అండ్ అది పోనీ పార్టీ పరంగా అనుకుంటే ఆరోజు గారి అంకుల్ వాళ్ళ విజయ కాంగ్రెస్లో పోనీ ఆయన ఏం చేయలేదా అంటే ఆయన సినిమా రేట్లని పెంచి దాని విజయానికి కూడా పాక్షికంగా ఆయన దోహదపడినట్టే కదా అక్కడెక్కడ ఆయన తగ్గించలేదు అండ్ వీళ్ళందరూ కూడా ఆయన చిన్నప్పటి నుంచి తేగిన ఆయన అదే జూబ్లీ లో ఆయన ఉన్నప్పుడు ఆయన ఆయన చుట్టుపక్కల తిరిగిన వాళ్ళు హీ అప్రిషియేషన్ హీ రెస్పెక్షన్ ఎందుకంటే నేను మాకు ఈ రోజు నుంచి కాదు రేవంత్ రెడ్డి గారు లైక్ ఐ నో ఏం చాలా కాలం తెలిసిన ఆయన అండ్ ఆల్ హీ టాప్స్ నేమ్ రామ్ చరణ్ కానీ మిగతా హీరోస్ కానీ ఎవరైనా సరే ఇన్క్లూడింగ్ తో సహా ఆ జూబ్లీ హిల్స్ ఏరియాలో తిరుగుతున్నప్పుడు ఈయన కొంచెం సూపర్ సీనియర్ అనుకోండి కొన్ని ఇది ఏంటంటే ఇట్స్ అన్ఫార్చునేట్ ఏమైపోయింది వన్స్ లా ఫైల్ ఇప్పుడు ఇప్పుడు నేనే ఉన్నాను నా మీద కేసు ఫైల్ అయితే జస్ట్ బికాస్ ఆఫ్ డిప్యూటీ సీ మై కాన్ క్వాష్ సిస్టమ్ విల్ టేక్ ఓవర్ అది కొట్టేందుకున్న జరగదు అంత తెలియదు అది అందుకే నన్ను ఇవన్నీ కూర్చోబెట్టి కొంచెం సింప్లిఫై అందరూ కూర్చొని కలెక్టివ్ గా ఆలోచించాల్సిందే చేయటం వల్ల గొడ్లతో పోయేది ఈ రోజు గొడ్డలతో